రూపాయలు మద్దతు ధర ఇస్తామని చెప్పారు. మిర్చికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. పసుపుకు 12,000 మద్దతు ధర ఇస్తామన్నారు. ఎర్రజొన్నకు 3,500, చెరుకుకు 4,000, జొన్నలకు 3,050 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇవాళ మద్దతు ధర గురించి మాట్లాడితే ఒట్టు, ఒక్క మాట కానీ, ఒక కమిషన్ కానీ, ఒక కమిటీ కానీ, ఒక అధ్యయన వేదిక కానీ ఏదీ లేదు. మద్దతు ధర ముచ్చట కంప్లీట్గా మర్చిపోయింది. ఇవాళ రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, ఓరుగల్లు గడ్డ నుండి డిమాండ్ చేస్తున్నా, 12 సీట్లల్లో 10 సీట్లు మభ్యపెట్టి గెలుచుకొని పోయిన మీరు మద్దతు ధర గురించి ఎందుకు మర్చిపోయినరు? మద్దతు ధర మీద తక్షణమే మీరు రైతు కమిషన్ ఆల్రెడీ వేసి ఉన్నారు, ఆ రైతు కమిషన్ నుంచి వేస్తారా, ఇంకో దాని నుండి వేస్తారా, అర్జెంటుగా కమిటీ వేయండి. మొన్నటికి మొన్న మిర్చి రైతులు ఇబ్బంది పడితే నేను కూడా ఏన్మామల మార్కెట్కి వచ్చిపోయినా, అక్కడ నిలబడి మిర్చి కాంపౌండ్లో నిలబడి మేమందరం డిమాండ్ చేసినాం. దారుణంగా దెబ్బతిన్నది మిర్చి పంట, ఈసారి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, మద్దతు ధర ఇయ్యమంటే పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడేమో పోయిండు ఢిల్లీకి, తన్లాడిండు ఎంతో కొంత మిర్చి రైతులకు లాభం చేయాలని. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఏమీ పట్టనట్టు ఉండిపోయిండు. కాబట్టి మా నిజామాబాద్ పసుపు రైతులకు కూడా 12,000 మద్దతు ధర ఇస్తామని ఇలా చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మద్దతు ధర పక్కన అట్లా పెడితే పంట బీమాకు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో లింక్ చేస్తామని చెప్పారు. ఈ సీఎం గారి సంగతి మీకు తెలుసు, ఎప్పుడు ఫ్లైట్ మోడ్లోనే ఉంటాడు. హాఫ్ సెంచరీ దాటిపోయింది ఢిల్లీకి పోబట్టి, 50 సార్లకు ఎక్కువైంది. ఈ 50 సార్లలో ఒక్కటంటే ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారిని ఉపాధి హామీ పథకంతో వ్యవసాయాన్ని అనుసంధానం చేయమని ఒక్క ఉత్తరం కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. మరి ఎందుకోసం ఇవ్వలేదు? మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీరు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా మోసమేనా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇక రైతు కూలీల సంగతి మీకు తెలుసు. రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పింది. మొత్తం NREGSలో ఉన్న జాబ్ కార్డ్స్ మన తెలంగాణలో కోటి మందికి పైగా ఉంటే వాటిని కుదించి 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 20 లక్షలకు పట్టుకొచ్చింది. ఆ 20 లక్షల మందికి ఇస్తామని చెప్పి డాంబికాలు చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఓపెనింగ్ చేసిండ్రు తప్పితే, ప్రచారం చేసిండ్రు తప్పితే ఏ ఒక్క రైతు కూలీ బిడ్డ కూడా 1000 రూపాయలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి ఆ విషయాన్ని ఇవాళ MNREGS card ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కాంగ్రెస్ నాయకులు వస్తే అక్కడ ప్రశ్నించమని నేను కోరుతున్నా. ఊర్లలోకి పోతారు కదా, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తాయంటున్నారు, ఎంపీటీలు వస్తున్నాయంటున్నారు. ఊర్లలో జాబ్ కార్డ్స్ ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా మీ అందరు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు వస్తే అప్పుడు వాళ్ళని నిలదీయండి. ఓట్లప్పుడు మంచి మాటలు చెప్తారు, మళ్ళీ మమ్మల్ని ఎట్లా మర్చిపోతారని చెప్పి వాళ్ళని నిలదీయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఇక భూమాత పెడతాం, ధరణి బాగలేదు ధరణి బాగలేదు అని చెప్పి లొల్లి లొల్లి పెడితిరి. ధరణితో నష్టం జరిగిపోయిందంటిరి, ధరణితోని అవినీతి జరిగిపోయిందంటిరి. మీ భూమాత ఏమాయ మరి? ఇంతవరకు ఎక్కడ కూడా కనపడతలేదు, ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అయితలేదు. మళ్ళా పాత ధరణియే బాగుండే అని రైతులందరూ చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది తప్పితే ఎక్కడా కూడా ఒక్క ముందడుగు పడలేదు. అర్జెంటుగా మీరు ఆ భూమాత ఏదైతే పెడతామన్నారో వాటిని తప్పకుండా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నకిలీ విత్తనాలు, పురుగు మందులపై ఉక్కుపాదం మోపుతామని చెప్పారు ఈ డిక్లరేషన్లో. ఇదే వరంగల్ జిల్లాల నిన్నగాక మొన్న మన ములుగు ఏజెన్సీ ప్రాంతంలో మొక్కజొన్నలు వెంకటపురం, వాజేడు మండలాలలో మొక్కజొన్న రైతులు నకిలీ విత్తనాలు ఉన్నాయని చెప్పి గిరిజన రైతులు ఆత్మహత్య చేసుకొని మరణించారు. మరి ఇదే జిల్లాలో ఇవన్నీ మోసపూరిత మాటలు చెప్పి గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇక్కడ నుంచి మంత్రి ఉన్నారు, వారు ఏం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. నకిలీ విత్తనాలు భయంకరంగా వరంగల్ జిల్లాలో మరి ఇబ్బంది జరుగుతుంటే ఎందుకోసం ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామన్నారు. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న దేవాదుల ఇదివరకు కేసీఆర్ గారే బ్యారేజ్ మొత్తం కట్టిపోయిన, జస్ట్ కట్టుక ఒత్తితే పంపులలో నీళ్ళు రావాలి. ఇద్దరు మంత్రులు ఆర్భాటంగా వచ్చిర్రు, అక్కడికి బటన్ ఒత్తిండ్రు, నీళ్లు మాత్రం రాలే. ఆడ ధర్మసాగర్ దగ్గర పైపులు పగిలిపోయి వీళ్ళ నిర్వాకాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. అంటే కట్టినటువంటి ప్రాజెక్టులను కూడా ముందుకు తీసుకుపోయేటటువంటి చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం. ఖచ్చితంగా కాళేశ్వరాన్ని వినియోగించుకొని ఏదైతే మహబూబాబాద్ వరకు మన పరకాల వరకు రావాల్సినటువంటి నీళ్లను వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కూడా కాంగ్రెస్ సర్కార్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక వరంగల్ సంగతి చూస్తే మన టౌను అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వాన పడితే అప్పుడు అనేది, అరే అరే వరంగల్ మునిగిపోతుంది, కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు అని. మరి 2 ఏండ్లు అయింది, మీరేం చేస్తున్నారు సార్? కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ బిల్డింగు 22 ఫ్లోర్లు 32 ఫ్లోర్లు శాంక్షన్ చేస్తే దాన్ని తగ్గించింది. ఇంతవరకు దాని మీద అతిగతి లేదు, పురోగతి లేదు, ఓపెనింగ్ అన్నది లేదు. ఇదే హన్మకొండల మరి ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకే మేము కట్టిపెట్టినవి ఉన్నాం. కనీసం సున్నాలేసి అవన్నీ ఇవ్వండి, ప్రజలు వెయిట్ చేస్తున్నారు, పేదవాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఆ ఇండ్లను ఇవ్వండి. అది ఇచ్చిన పాపాన పోలేదు. డంపింగ్ యార్డు మడికొండ కాడ భయంకరమైన పరిస్థితి ఉన్నది, దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కనీసం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు పూర్తి చేస్తలేరు, కనీసం చెత్తనన్నా ఎత్తండి, ఆ చెత్త ఎత్తడానికి కూడా మీకు పనికొస్తలేదా, ఆ తీరిక లేదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మన దగ్గర ఇప్పుడు ఏదైతే ఎయిర్పోర్ట్ రాబోతా ఉన్నదో ఆ ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టాలని నేను మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు కూడా డిమాండ్ చేసినాం, ఇప్పుడు ఖచ్చితంగా మామ్నూరు దగ్గర వచ్చేటటువంటి ఎయిర్పోర్ట్ని రాణి రుద్రమదేవి గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మనం ఓరుగల్లు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ సంగతి మీకు తెలుసు, చిన్న బస్ స్టాండ్ దొరికినా దానికి ఏ రాజీవ్ గాంధీ పేరో ఇందిరాగాంధీ పేరో, వీలైతే నెహ్రూ గారి పేరో, ఏదో గాంధీ పేరు పెట్టి మళ్ళీ మన తెలంగాణ సంస్కృతిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రత్యేకించి ఓరుగల్లు ఆడబిడ్డలు రాణి రుద్రమదేవి పేరు మామ్నూర్ ఎయిర్పోర్ట్కు పెట్టేంత వరకు కూడా ఊరుకోవద్దని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ డిమాండ్లో తెలంగాణ జాగృతి తప్పకుండా పోరాటం చేస్తుంది. రేపే నేను కూడా కేంద్ర మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాస్తాను. ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ జాగృతి జిల్లా శాఖ కూడా ప్రయత్నం చేయాలి. ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టడానికి మీ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఆగస్టు 6 జయశంకర్ సార్ బర్త్డే ఉంటుంది. జయశంకర్ సార్ పుట్టినరోజు అంటే తెలంగాణ జాగృతి నుండి మేము వార్షికోత్సవాలుగా, మా సంస్థ వార్షికోత్సవాలుగా నిర్వహించుకుంటాం. మరి ఈసారి ఆగస్టు 6 జయశంకర్ సార్ బర్త్డేను ఓరుగల్లులో నిర్వహించుకుంటాం. పెద్ద ఎత్తున ఓరుగల్లులో నిర్వహించుకునేటటువంటి ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర శాఖలను కూడా అన్నింటినీ ప్రకటించుకుంటాం. అన్ని చోట్ల కూడా జాగృతిని బలోపేతం చేసే దిశగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత ఆలస్యమైన వేచి ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఓరుగల్లు బిడ్డ రాణి రుద్రమాదేవి పేరు పెట్టేంత వరకు కూడా విశ్రమించకుండా ప్రెస్ మిత్రులు కూడా తమ వంతు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నా. ఏ ఉద్యమమైనా మీరు లేని సాధ్యం కాదు. తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు వెన్నంటి నిలిచి మా పోరాటాలన్నిటికీ మద్దతు ఇచ్చిండ్రు. అదే పంతాన్ని కొనసాగించవలసిందిగా మీడియా మిత్రులను కోరుతూ, మరి నర్సంపేటలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళేది ఉంది. అది వెళ్తూ మధ్యలో ఓరుగల్లులో ఉన్నటువంటి సమస్యలను, మరీ ముఖ్యంగా రైతన్నలను కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తున్నటువంటి తీరుని మరొక మారు ఓరుగల్లు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు గుర్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఆగినాం. ఎన్నికల కోసం రాహుల్ గాంధీ ఓరుగల్లు వచ్చిండు, ఎన్నికల కోసం రైతు డిక్లరేషన్ ఇవ్వడానికి, రైతులు మభ్యపెట్టడానికి ఇక్కడికి వచ్చిండ్రు. మరి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మళ్ళీ రావాలి, వచ్చి వాళ్ళు ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా ఓరుగల్లు ద్వారానే వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
జై కవితక్క. జై.